ఒకానొకప్పుడు బ్రహ్మ దగ్గరికి కొంతమంది ఎనభై ఎనిమిది వేల మంది మహర్షులు ఆయన దగ్గరికి వెళ్ళి, రానున్నది కలియుగము, ఈ కలియుగంలో జనాల గురించి ఎంత చెప్పినా తక్కువేను, అటువంటి వాళ్ళకి కలి ప్రభావం ఎక్కువగా ఉంటుంది, ఎక్కడైతే కలి ప్రభావం ఎక్కువగా ఉండదో ఆ స్థలాల్లో మేము ఒక యాగం చేయాలనుకుంటున్నాం, వంద వెయ్యి సంవత్సరాలు యాగం చేయాలనుకుంటున్నాము, అందుకోసం మాకు ఒక స్థలాన్ని చూపిమనగానే బ్రహ్మగారు ఆయన మనస్సులో నుంచి ఒక చక్రాన్ని సృష్టించారు. ఆ చక్రాన్ని కిందకి తోయగానే బ్రహ్మలోకం నుంచి అది దొలుకుంటూ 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 భూలోకం దగ్గరికి వచ్చి ఒక దగ్గర అది తునాతునకలు అయిపోయింది. అది తునాతునకలు అయిపోయి ఒక చిన్న ముక్క లోపలికి వెళ్ళిపోయి లోపల ఉన్న పాతాళ జలం కూడా పైకి తన్నుకొచ్చేసింది అనమాట. చక్రం ఎక్కడైతే విరిగిందో అక్కడ నుంచి పాతాళ జలం రావడంతో చక్రతీర్థం అలాగే నైమిశారణ్యం అని దానికి ఒక గొప్ప పేరు వచ్చిందనమాట. అక్కడే ఈ ఎనభై ఎనిమిది వేల మంది మహర్షులు నూరు సంవత్సరాలు యాగాన్ని తలపెట్టారనమాట సశరీరంగా స్వర్గానికి వెళ్ళడానికి. చాలా పురాణాల్లో విష్ణు చక్రం అని చెప్పి చాలా మంది విష్ణు చక్రం అని చెప్పి చెప్పారంట. కానీ సుస్పష్టంగా పురాణాల్లో మాత్రం ఇది బ్రహ్మగారు సృష్టించిన చక్రం అని రాసింది కనయ్య. అలాగే కనయ్య ఆ యజ్ఞం వాళ్ళు తలపెట్టినప్పుడు జరుగుతూ ఉన్నప్పుడు సూత మహర్షి అక్కడికి వచ్చారు.
సూర్యోదయంగా ఒక
ఆయన చూడగానే ఈ చాలా మంది మహర్షులు అందరూ ఉన్నారు కదా, గొప్ప వాళ్ళు కదా, వాళ్ళందరూ ఆయన చూడగానే ఎంతో సంతోషపడిపోయి ఆయన దగ్గరికి వెళ్ళి ఆయనకు ఉపచారాలను పూర్తి చేసిన తర్వాత ఒక దర్భాసనం ఇచ్చి అక్కడ కూర్చున్న తర్వాత వినయంగా ఆయన్ని నమస్కరించి, మీరు ఎంతో గొప్పవారు, మీరు తీర్థయాత్రలు చేస్తూ ఇక్కడికి వచ్చారు, మా అదృష్టం శాతం మీరు వ్యాస మహర్షి యొక్క శిష్యులు, మమ్మల్ని మీరు అందరూ అనుగ్రహించి మీరు అనుగ్రహించి మా అందరికీ భాగవతం అనే ఒక అమృతాన్ని ఇవ్వండి. పైన స్వర్గంలో ఉన్న అమృతము తాత్కాలికం మాత్రమే, కానీ ఈ భాగవతం అనే అమృతము మాకు జీవితాంతం గుర్తుండిపోతుంది, మాకు అటువంటి అమృతాన్ని మా అందరికీ ఇవ్వండి అని వినయంగా వాళ్ళు అడిగారనమాట. అప్పుడు ఆయన అన్నారు, మీరందరూ మహర్షులు, తపస్సు చేసిన వాళ్ళు, మీ అందరికీ అన్నీ తెలిసినప్పటికీ నా ద్వారా భాగవతం విని తద్వారా నన్ను కూడా తరింపజేస్తున్నారు అని చెప్పి ముందుగా ఆయన వ్యాస మహర్షికి నమస్కరించాడు. ఆ తర్వాత సరస్వతీదేవికి నమస్కరించాడు, నారాయణుడికి నమస్కరించాడు. ఇప్పుడు వ్యాస మహర్షి సరస్వతీ నదీ తీరంలో సరస్వతీ నదిలో స్నానం చేసి జపం చేసుకోవడానికి కూర్చోగానే ఆయన మనసు ఎంతకేలకి నిలబడట్లేదు.
వాడు చెప్పడం మొదలు.
ఎందుకురా నా మనసు నిలబడట్లేదు, నేను ఎన్నో పురాణాలు రాశాను, ఎన్నో ఇతిహాసాలు ఇచ్చాను, పవిత్రమైన గ్రంథాలు ఇచ్చాను, కళాపులంగంగా అయిపోయి ఉన్న వేదాలన్నింటినీ నాలుగుగా విభజించాను, ఉపనిషత్తులు ఇచ్చాను, ఎలా మనిషి పుట్టినప్పటి నుంచి చచ్చే వరకు ఎలా జీవించాలో రాసి ఉంచాను, అటువంటి నాకు మనశ్శాంతి లేకపోవడం ఏమిటి అని అనుకుంటూ ఆయన మనసులో ఒక చింత బయలుదేరగానే అప్పుడే వచ్చారనమాట నారద మహర్షి. ఆయన వచ్చేటప్పుడు తెల్లటి కాంతి వచ్చింది. ఆయన వస్తున్నప్పుడు ఓం నమో నారాయణాయ అని నారాయణ నామస్మరణతో ఆయన కిందకి దిగాడనమాట. ఎవరైతే మహానుభావుల మనసులో బాధగా ఉంటుందో అప్పుడే వస్తారనమాట నారద మహర్షి. ఆ కలహాన్ని విడిచిపెట్టి ఆ చింతని పోగొట్టి వాళ్ళ చేత మంచి పని చేయించడానికి ఆయన వస్తారనమాట. అంత గొప్ప ఆయన కిందకి దిగగానే ఈయన ఆయనకు ఉపచారాలన్నీ చేసి ఒక దగ్గర కూర్చోపెట్టి ఆయన అనుమతి తీసుకున్న తర్వాత వ్యాస మహర్షి కూర్చోగానే ఇద్దరు నారాయణ